అందరికీ నమస్కారం. తిరుపతి స్థలమందు తిన్నగా నేనున్న వెంకటేశుడు మేత వేయలేడు. పురుషోత్తమమునకు బోయిన జాలు జగన్నాథుడన్నంబు గడపలేడు. శ్రీరంగమునకు నే చేరబోయిన చాలు స్వామి గ్రాసము బెట్టి సాకలేడు. కాంచీపురములోన గదిసినే కొలువున్న గరివరదుడు పొట్ట జరపలేడు. ఎందుబోవక నేను నీ మందిరమున నిలిచితిని నీకు నా మీద నెనరు లేదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నేను తిరుపతి కొండెక్కి తిరుపతిలో ఉంటే కనుక వెంకటేశ్వర స్వామి నాకు ఇంత అన్నం పెట్టకుండా ఏమి ఉండడు. ఆ మాత్రం అన్నం పెట్టి నన్ను పోషించగలడు. అలాగని జగన్నాథానికి వెళితే జగన్నాథ స్వామి నాకు సరిపడా తిండి సమకూర్చకుండా ఏమీ ఉండడు. అక్కడైనా నాకు కావాల్సినవి నాకు దక్కుతాయి. అలాగే శ్రీరంగానికి వెళ్తే శ్రీరంగనాథ స్వామి నన్ను ఏం పెంచకుండా నన్ను ఏం వదిలేడు అలా నిర్దాక్షిణ్యంగా. కంచి వెళితే నాకేమీ వరదరాజస్వామి నన్ను ఆదరించకుండా ఉండడు, నన్ను రక్షించకుండానూ ఉండడు. ఇంతమంది ఉన్నా సరే నేను ఎక్కడికి వెళ్లకుండా ఎప్పుడూ నీ సన్నిధిలోనే ఉంటూ నిన్నే స్మరిస్తూ ఉంటున్నాను. నిన్ను అసలు నేను విడవలేకపోతున్నాను. కానీ నీకు మాత్రం నా మీద కొంచెం కూడా దయా కరుణ ఇవేమీ లేవు. దయచేసి నా మీద దయ చూపించి నన్ను రక్షించు. ఇది ఈ పద్యం యొక్క భావం.